మూఢనమ్మకము, సెంటిమెంట్, ఈ రెండు పదాలు చాలామంది వింటాం. సెంటిమెంట్ని ఎలా డిఫైన్ చేయొచ్చు? నన్ను ఒకసారి ఎప్పుడు అడిగినప్పుడు నేను ఏమని డిఫైన్ చేశానంటే, ఇర్రేషనల్ లేదా లాజిక్ లేని నమ్మకాన్ని సెంటిమెంట్ అనొచ్చు. నేను రోజున ఈ షర్ట్ వేసుకెళ్ళాను, నాకు ఏదో మంచి జరిగింది. అప్పుడు నాకు ఈ షర్ట్ తోటి ఒక సెంటిమెంట్ ఏర్పడుతుంది. నాకు ఈ షర్ట్ వేసుకుంటే మంచి జరుగుతుంది. వినాయకుడి యొక్క ఆ మండపం దగ్గర వేలం పాట వేసిన ఒక లడ్డు లక్షల్లో వెళ్ళడానికి గల కారణం ఏంటంటే సెంటిమెంట్. దానికే తెలుగులో కొంచెం మూఢనమ్మకము అని చెప్పొచ్చు. దాన్ని మూర్ఖత్వంగా చూడట్లేదు మనం ఇక్కడ. మూఢ అంటే మనం దానికి లాజిక్ని పట్టించుకోము అని. ఒక తూర్పు దిక్కున, పడమట దిక్కున వాస్తు, జాతకం, న్యూమరాలజీ ఇవన్నీ కూడా మూఢనమ్మకాల్లోకే వస్తాయి. ఇవన్నీ కూడా సెంటిమెంట్లోకే వస్తాయి. కానీ సెంటిమెంటు, మూఢనమ్మకము అనే దాని పట్ల నాకు తెలిసి నాలుగు ఉండాలి. అందులో రెండు ఇటు రెండు అటు. ఒకటి, నమ్మడం తప్పు కాదు, నీ ఇష్టం అది, నమ్మద్దని ఎవరున్నారు? కానీ అది నీకు బలహీనం అవ్వకూడదు, దానికి నువ్వు బలైపోకూడదు, అది నిన్ను బలి చేసేసుకోకూడదు, అది నిన్ను ఆక్రమించేసుకోకూడదు. నువ్వు నీ శక్తియుక్తులను అర్థం చేసుకోకుండా ఉండే ఒకానొక మూఢనమ్మకం మాత్రం మంచిది కాదు. నీకు బలాన్ని చేకూర్చి, నీకు ఆనందాన్ని చేకూర్చి, నీకు ఉత్సాహాన్ని చేకూర్చి, నూతన ఉత్తేజాన్ని అందిస్తోందంటే సెంటిమెంట్ పెట్టుకోవడం తప్పు కాదు. ఇప్పుడు ఇది అర్థమైంది కదా. అంటే ఓ పక్కన సెంటిమెంట్ ఉండద్దు అని అంటలేదు, కానీ అది ఉండకపోతే తప్పేం కాదు. ఈ రెండింటికి మధ్యన బ్యాలెన్స్ చేసుకోవడమే లైఫ్. ఇక రెండవ పేరు ఏంటంటే సెంటిమెంట్ అనే దానికి సంబంధించి నమ్మితే దాన్ని హాయిగా నమ్మాలి, నో లాజిక్. ఒకవేళ లాజిక్ ఉంటే నమ్మకూడదు, that's all, అంతే. లేదా కొన్నిటి పట్లేమో ఎక్కువ సెంటిమెంట్ ఉన్న తప్పు కాదు, కానీ ప్రతి చిన్నదానికి సెంటిమెంట్ పెట్టుకోకూడదు. ఉదాహరణకి ఎవరైనా చనిపోయారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళాము, వెళ్ళిన తర్వాత మన ఇంటికి వచ్చాము, తలాలో స్నానం చేసాము, బట్టలు విడిచిపెట్టాము, ఇది ఒక సెంటిమెంటా సైన్సా పక్కన పెడితే మొత్తం మీద చేయి తప్పు కాదు. అలా కాదు, నువ్వు ఏ కారణం చేతనైనా ఒక చిన్న సెంటిమెంట్ ఏదో ఆ పెన్ను ఏది ఇంకోటి ఇలాగా అలా వద్దు, చిన్న చిన్న వాటి పట్ల వద్దు. ఏది ఏమైనా సెంటిమెంట్ అండ్ మూఢనమ్మకం వ్యక్తిగతం, కానీ వ్యక్తి దానికి బలైపోకూడదు.